అర్ధవీడు కంభం మండలాల్లో పింఛన్ల కార్యక్రమం. నాగలవరం గ్రామంలోని ఎస్సీ కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని లబ్ధిదారులకి ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీల ప్రకారం ఒక్కొక్క లబ్ధిదారుడికి 7,000 రూపాయలు మరియు వికలాంగులకి 6,000 అందిస్తున్నట్లు తెలిపారు. అనంతరం సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే సంకల్పమే కూటమి లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ.
అన్న ఫోటో మీద పర్లేదు చూడు.
వాళ్ళు చేస్తారు అట్లే.
ఆ?
అన్న ఫోటోకు వాళ్ళు
వాళ్ళు
కోట్ల రూపాయలు అక్కడ పెట్టి ధరల స్థిరీకరణ నిధి కోసం 4,000 కోట్ల రూపాయలు పెడతానని చెప్పి ఏనాడైనా రైతుకు ధరలు లేకపోతే ధరల స్థిరీకరణ నిధి పెట్టి వారిని ఏమన్నా కాపాడారని అడుగుతున్నాను. మరలా గట్టిగా చెప్పుకుంటున్నారు ఈరోజు మేము హామీలన్నీ నెరవేర్చామని. అది కాదు హామీలు నెరవేర్చడం అంటే. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 3,000 పెన్షన్ 4,000 చేశారు. ఏప్రిల్ నుంచే పెంచి ఇస్తానన్నటువంటి 3,000 1000 1000 1000 అరియర్స్ కూడా అవి కూడా కల్పిస్తున్నారు. ఏది ఏమైనా ఈరోజు ఒకటే మాట చెప్తా ఉన్నాం, ప్రజలు ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి పట్టం కట్టింది మాట మీద నిలబడేటువంటి ప్రభుత్వం, ప్రజా సంక్షేమాన్ని అందించేటువంటి ప్రభుత్వం, ప్రజలకి ఈరోజు సుపరిపాలన అందించేటువంటి ప్రభుత్వం అనేటువంటి విధానంతో కట్టపట్టారు. బాధ్యతాయుతంగా మేమందరము మా గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి మొదలు పెట్టుకుని శాసనసభ్యుల వరకు, అలాగే కట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి మా యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వాలు అందరం కూడా ఈరోజు ప్రజలకు ఈరోజు సేవ చేసుకునే దానికి పదవులు అనేటువంటి భావనతో ఉన్నాం మేమందరం కూడా. ఏది ఏమైనా ఒకటే మాట చెప్తా ఉన్నాను, రాబో రోజులలో రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాల ప్రజలకి అన్ని విధాలుగా వారి యొక్క ముఖంలో చిరునవ్వు చూడడమే మా ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం, విధానం అని తెలియజేస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు పింఛన్ల కార్యక్రమంలో పాల్గొన్న మన ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి గారు చాలా ఘనంగా పింఛన్లు పంపిణీ జరిగింది.
సాధుమియా వీధి, కంభం పట్టణం, కందులాపురం, కంభం మండల ప్రజలు మీరు చూపినటువంటి ప్రేమని, మీరిచ్చినటువంటి మెజార్టీని నేను మర్చిపోలేను. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులు జోడించి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మీరిచ్చినటువంటి ఈ యొక్క గెలుపుని నేను బాధ్యతాయుతంగా మీ యొక్క సంక్షేమం కోసం, గ్రామాల అభివృద్ధి కోసం మీ కుటుంబ సభ్యుడిగా, మీలో ఒకటిగా నేను పని చేస్తానని సవినయంగా మీకు తెలియజేసుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను.